సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు. అనంతరం మహిళా అధికారులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని రోజుకో శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ అధికార పండుగ అయిన బతుకమ్మను పల్లెలు, పట్టణాల్లో కన్నుల పండుగగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. బతుకమ్మ నిమజ్జనాల కోసం చెరువుల దగ్గర ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ అలానే A D survey and land records department ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్స్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము. ఇలానే వీక్ అంతా కూడా మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ప్రతి జీపీలో, ప్రతి మున్సిపాలిటీలో అండ్ అన్ని చోట్ల కూడా చెరువుల దగ్గర ప్రతి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన మహిళా గ్రూప్స్ అవ్వచ్చు, మనకి మున్సిపాలిటీలో ఉన్న మెప్మా గ్రూప్స్ అవ్వచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా మన బతుకమ్మ స్టేట్ ఫెస్టివల్ కల్చర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అది ఇంకా స్ప్రెడ్ చేసి మనము ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కోరుతున్నాము. అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం టేకప్ చేస్తున్నాం అనేది తెలియజేస్తున్నాము.